హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో డిఫరెంట్గా ఆమ్లెట్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. చాలా సింపుల్ అండ్ టేస్టీగా తయారు చేసేసుకోవచ్చు. సో దీనికోసం స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోవాలి. అందులో ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు వేగుతున్నప్పుడే ఇందులో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కల్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. సో ఇలా ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కల్ని బాగా వేయించుకున్న తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్లో నుంచి వచ్చే పచ్చివాసన మొత్తం పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా కారం యాడ్ చేసుకోండి. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే కొద్దిగా పసుపుని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా వీటన్నిటిని కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ఎగ్ని తీసుకొని బాగా బీట్ చేసుకోండి. నేనైతే ఒక ఎగ్ని తీసుకున్నానండి, మీరు కావాలనుకుంటే టూ ఎగ్స్ని కూడా తీసుకోవచ్చు. ఇలా వీటన్నిటిని కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా బీట్ చేసి పెట్టుకున్న ఎగ్ని యాడ్ చేసుకొని రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా కుక్ చేసుకోవాలి. చూడండి, ఒక సైడ్ కుక్ అయిన తర్వాత నేను మరొక సైడ్కి టర్న్ చేసుకొని మరొక సైడ్ కూడా కుక్ చేసుకుంటున్నాను. అంతే అండి, చాలా టేస్టీగా ఉండే ఆమ్లెట్ రెడీ.